ఈరోజు కొడంగల్ నియోజకవర్గం మీద జరుగుతున్న అన్యాయాల గురించి హన్మకొండ నివాసంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కు హాజరైన చాలా రోజుల నుంచి వచ్చిన నా ప్రియమైన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, నా లంబాడి హక్కుల పోరాట సమితి నుంచి పాల్గొంటున్న మిత్రులకి, యావత్తు తెలంగాణ గిరిజన బిడ్డలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో దుద్యాల మండలంలో జరుగుతున్న నేరాలు ఘోరాలు. రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం కాకముందు నానా మాటలు, పనికిరాని మాటలు, అబద్ధాలు, ఎన్నో మాయ మాటలు చెప్పి సీటు మీద కూర్చున్నారు. మీరు సీటు మీద కూర్చోవడానికి కారణం ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు మనిషివైతే. ఇవాళ హరిజనులు గిరిజనులు ఓటేస్తేనే మీరు సీఎం సీటు మీద కూర్చున్నారు అన్నది మర్చిపోకూడదని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇవాళ లగచర్లలో ఏదైతే మీరు చేస్తున్న ఫార్మా కంపెనీతో చేస్తున్న మోసాలు, మా గిరిజన బిడ్డలకు ఎవరు లేరని అధికార మదముతో మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ రోటిబండ తండ కావచ్చు, ఇవాళ పులిచెర్ల కుంట తండ కావచ్చు, గడ్డ మీద తండ, ఈదులపల్లి తండ, మైసమ్మగడ్డ తండ, ఈ తండ ప్రజలను భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. తుపాకులతో బెదిరిస్తున్నారు. కష్టపడి బతికే గిరిజన బిడ్డలను, లంబాడి బిడ్డలను ఆసరాగా తీసుకొని మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నా. లంబాడి బిడ్డల గురించి మీకు తెలియదు. గిరిజన జాతి అంటేనే అడవిలో పుట్టి పెరిగిన జాతి, జంతువులను వేటాడి చంపి తినే జాతి. ఒకటే హెచ్చరిస్తున్నా, లంబాడి గిరిజన బిడ్డలతోటి పెట్టుకోకు. నువ్వు అందరికీ భయపెట్టినట్టు కాదు. ఇన్ని రోజులు శంకర్ నాయక్ అనేటోడు ఎందుకు మాట్లాడతలేడు అంటే ఓపిక పడుతున్నాం. ఓపికను పరీక్షించకూడదు, దయచేసి చెప్తున్నాం. గర్భిణి అని జ్యోతి అనే అమ్మాయి గర్భిణి అమ్మాయి అని చూడకుండా అధికార మదముతో ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక తల్లికి, ఒక చెల్లికి, ఒక ఆడబిడ్డకు పుట్టలేదా? 9 నెలలు మోసి ఆ తల్లికి తెలుస్తుంది బాధ ఏంటో.
నేను ఒక్కటే చెప్తున్నా, ఫార్మా కంపెనీ పేరుతో మీ బామ్మర్ది కోసం గిరిజనుల భూములే కావాల్సి వచ్చిందా? ఆ భూములతో మీ అల్లుడు కావచ్చు, ఎవరి కోసమైనా వాటి జోలికి పోకూడదు అని చెప్పి మర్యాదగా హెచ్చరిస్తున్నాం. ఇది మర్యాదగానే హెచ్చరిస్తున్నాం. గిరిజన జోలికి వస్తే బాగుండదు. ఇప్పటికైనా విరమించుకోండి. 19వ తారీఖు మీరు వరంగల్ గడ్డ మీద కాలు పెడుతున్నారని తెలిసింది. వచ్చే ముందు మీరు అన్ని కంప్లీట్ చేయండి. ఎవరైతే జైలుకు పంపించారో వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలి. వాళ్ళ మీద కేసులు కొట్టేయాలి. వాళ్ళకి ఎవరికైతే అన్యాయం జరిగిందో ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇలా లంబాడీల భూములను ఫార్మా కంపెనీలకు కోసమో దేనికోసమో కావచ్చు, ఎవరైతే రైతు అన్నం పెట్టే రైతుకు మీరు రిమాండ్కు పంపించారో ఆ రిమాండ్కు బేషరతుగా వాళ్ళకు విడుదల చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గిరిజన లంబాడ తండాలను అడ్డు పెట్టుకొని వాళ్ళతోటి ఆట ఆడుతున్నారు. ఇది మంచిది కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు గన్ను పార్కులతోటో గన్నులతోటో బెదిరిస్తున్నారు. మన కేసీఆర్ను మీరు ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నారు. ఇవాళ 14 సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఎంతోమంది బిడ్డల బలిదానాలపై సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ను మీరు ఏం చేస్తారు? కనబడకుండా చేస్తారా? తొక్కేస్తారా? అరే కేసీఆర్ వరకు ఎందుకు? మీకు దమ్ము ధైర్యం ఉంటే గన్నులు గన్మ్యాన్లను పక్కకు పెట్టి గన్ పార్క్ దగ్గర రాండి. శంకర్ నాయక్ ఒక్కడే వస్తాడు, చూసుకుందాం, మీరు నేను చూసుకుందాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. బుల్డోజర్ తోటి కేటీఆర్ హరీష్ రావును తొక్కిస్తారా? ఉందా అంత దమ్ము ధైర్యం? ఉంటే చెప్పండి, రాండి. మీకు మొగతనం ఉంటే బుల్డోజర్ పట్టుకొని వస్తారో ఏది పట్టుకొని వస్తారో, choice is yours, decide yourself. ఎక్కడ any centre in Telangana time పెట్టండి, మేము వస్తాం, తెలంగాణ బిడ్డలం వస్తాం, చూసుకుందాం, మీరు మేము తెలుసుకుందాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడితే చూస్తూ ఊరుకుంటున్నారని చెప్పేసి అనుకోవడం ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. మా గిరిజన బిడ్డలకు తెలియదు, కలెక్టర్ వచ్చాడా రాజకీయ నాయకుడు వచ్చాడా అని తెలియదు పాపం. మేము ఎంప్లాయీల జోలికి పోయేటోళ్ళం కాదు, కలెక్టర్ల జోలికి పోయేవాళ్ళం కాదు. మా బుక్కకాడ మా అన్నం గుంజుకుంటున్నారని, మా భూములు కష్టపడి సంపాదించిన భూములు గుంజుకుంటున్నారని కోపంతో కక్షతో పని చేశారే తప్ప వాళ్ళు అధికారు కలెక్టరా ఇదా అని చెప్పేసి చేయలేదు. గిరిజనులు తప్పు చేస్తే నేను గిరిజనుల తప్పున క్షమాపణ కోరుతున్న అధికారులకు, కానీ గిరిజనుల జోలికి వస్తే వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. జాగ్రత్త బిడ్డ అని అంటున్నా. ఇవాళ అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
ఎవరికి శాశ్వతం అధికారం? అధికారం 4 రోజులే ఉంటుంది, తర్వాత ఉంటుంది సినిమా, చాలా పెద్ద సినిమా ఉంటుంది. అర్థం చేసుకోండి, కాలం చాలా గొప్పది, కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. మీరు ఎన్నో అబద్ధాలు ఆడి ఆ పీట మీద కూర్చున్నారు. ఇవాళ తులం కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు. ఇవాళ 15,000 రూపాయలు మన రైతులకు రుణమాఫీ 2 లక్షలు అన్నారు. ఇవాళ రైతు బంధు అన్నారు, రైతు బీమా అన్నారు. తీసుకోండి ఉరికిపోయి బ్యాంకులకు డిసెంబర్ 9వ తారీఖు నాడు మీకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందని చెప్పారు. ఇవాళ మా ఆడపడుచులకు 2500 రూపాయలు అన్నారు. యువతకు చెప్పారు. ఇవాళ ఎన్నో నానా మాటలు చెప్పి అన్ని అబద్ధాలే, నోరు విప్పితే అబద్ధాలే. ఇన్ని అబద్ధాలే ఆడి మీరు కుర్చీ మీద కూర్చొని ఇవాళ తమాషా చేస్తున్నారు. ఈ తమాషా పనికిరాదు. గిరిజనులతోటి పెట్టుకోకండి, దయచేసి గిరిజనులతోటి పెట్టుకోవద్దు, వాళ్ళ సహనాన్ని పరీక్షించవద్దు. ఒక్కసారి గిరిజన బిడ్డలకు అందరికీ సైగా చేస్తే అప్పుడు ఉంటుంది సినిమా. ఏ ఊరు కూడా తిరగలేరు, ఏ నియోజకవర్గం తిరగలేరు, బయటికి రాలేరు అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. దయచేసి ఇప్పటికైనా మీకు ఏ మాత్రం సోయి ఉన్నా ఆ గిరిజనుల మీద పెట్టిన కేసులు ఎవరికైతే జైలుకు పంపిస్తారో వాళ్ళని విడుదల చేయాలి, బేషరతుగా విడుదల చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను ఒకటే అనుకుంటున్నా, నా గిరిజన జాతి చాలా కష్టపడి బతికే జాతి, అబద్ధం ఆడని జాతి, కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్న జాతి. వాళ్ళు ప్రతి ఇంట్లో, నీ ఇంట్లో కూడా పనిచేసేది నా గిరిజన బిడ్డలే, నాకు తెలుసు. మీరు మొన్న ఇంట్లో పిలిచి వార్నింగ్ ఇస్తున్నారు. అరే ఇంట్లో పిలిచి వార్నింగ్ ఇస్తే మొగతనం కాదు, గ్రౌండ్లో రావాలా, గ్రౌండ్లో వచ్చి చూడాలి, అప్పుడు తెలుస్తుంది మజా ఏంటిదో. ఇవాళ నేను ఒకటే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మినిస్టర్లు కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మీరు దయచేసి ఇవాళ గిరిజనుల ఓట్ల మీద గెలిచినామనేది మర్చిపోతున్నారు. వచ్చే రాబోయే కాలంలో చాలా పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే లంగజర్లలో చేసిన నేరాలు ఘోరాలకు తప్పకుండా మూల్యం చెల్లించవలసి వస్తుంది. మీరు మర్చిపోకండి, కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. మీరు కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ గారి గురించి మాట్లాడినా, రావణ గురించి కానీ ఎవరిది ఏమీ పీకలేడు, ఎవ్వడేం పీకలేడు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీరు మాయ మాటలు, మీ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మాయ మాటలు అయిపోయినాయి, అన్ని మాటలు అయిపోయినాయి. దేవుళ్ళ మీద ప్రామిస్ చేసిండ్రు, అది కూడా మర్చిపోయినరు. ఇవాళ కాకుంటే దీపావళి పోయింది, దసరా పోయింది, అన్నీ పోయినాయి. మీ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. రాబోయే స్థానిక ఎలక్షన్లో మా సత్యంతో సాడదాం. నేను ఒకటి మీకు ఫైనల్గా నేను హెచ్చరిస్తున్నా, దయచేసి వరంగల్ గడ్డ మీద కాలు పెట్టే ముందు మీరు బేషరతుగా అక్కడ ఏదైతే రిమాండ్ చేశారో వాళ్ళని విడుదల చేయాలి, వాళ్ళ మీద కేసు ఎత్తేయాలి. ఆ ఫార్మా జోలికి పోకూడదు. మా లంబాడ గిరిజనుల భూములకు జోలికి పోతే చాలా పరిణామాలు తీవ్రంగా ఉండేది, మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ, అలాగే గిరిజన బిడ్డలారా, లంబాడి హక్కుల పోరాట సమితి కావచ్చు, ఎరకల ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏకం కావాల్సిన సందర్భం కాలం వచ్చింది. బిడ్డ, మీకు మా గిరిజన బిడ్డలకు ఒకటే చెప్తున్నా, ఒకటి కాలేదనుకోండి చాలా చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. గిరిజన బిడ్డలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అందరు గిరిజన జాతిలో పుట్టి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ఉపయోగించుకుంటూ మనమంతా ఒకటి కాకుంటే మనతోటి ఇలాగే ఆడుకుంటా ఉంటారు. కాబట్టి దయచేసి గిరిజన బిడ్డలారా, ప్రతి బిడ్డ, ప్రతి ఆగ మొడ అక్క చెల్లె, ప్రతి ఏదైతే ఉన్నాయో సంఘాలు అందరూ ఒకటే తెలుసుకుందాం, వాళ్ళు మనము తెలుసుకుందాం. దయచేసి ఒకటి కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా లంబాడి బిడ్డలకు, నా జాతి బిడ్డలకు, నా పార్టీ శ్రేణులకు, నా మీద ఉన్న అభిమానులకు ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, నేను ఏదైతే మాట్లాడినో అది తప్పకుండా రిలే కావాలని నా మీడియా సోదరులకు కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you so much. జై తెలంగాణ.